Hi అండి, welcome to Varahi tarot reading. Good morning all of you. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? I'm good, I'm health. Thank you universe, thank you, gratitude, gratitude. అమ్మ వారాహి అమ్మ, చూస్తున్న మా యూవర్స్ యొక్క కుటుంబాలు, మా యూవర్స్ అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి. మీ ఆశీర్వాదం ఎప్పుడు ఎల్లవేళలా మా అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు మీ లైఫ్లో ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, మీకు ఏంజల్స్ గైడెన్స్ ఏంటి, ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది, యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఏంటి చూస్తున్నారండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మీకు రెజనేట్ అయితే మీకు చెప్పండి. ఈ వీడియో కానీ మీకు 50-60% రెజనేట్ అవుతేనే ఇది మీకండి, లేదనుకుంటే లీవ్ it. మిగతా వీడియోస్ ఉన్నాయండి ఛానల్లో, అవి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాల్సి అనుకుంటే కనపడుతున్న నంబర్కి వాట్సాప్ చేయండి, మెసేజ్ చేయండి, మీకు ఫుల్ రీడింగ్ అందించబడతాయి. 1 క్వశ్చన్ 2 క్వశ్చన్స్ కూడా తీసుకుంటాను. లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా నా ఛానల్ ముందుకెళ్తుంది. ప్లీజ్ వారాహి అమ్మ, ఈరోజు మా యువర్స్ యొక్క లైఫ్లో ఎలా జరగబోతుంది చూస్తున్న మా యువర్స్ యొక్క లైఫ్లో ఈరోజు ఎలా జరగబోతుంది, ఎలా గడవబోతుంది చెప్పండి please. Angels, spirit and guidance చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఏంటండి? Four of cups, page of swords, justice, The Empress, Page of Wands, bottom of the deck, Tower, the Sun. One second. Sorry. మీకు పర్సన్ గురించి వచ్చిందండి ఈరోజు. ఎవరి లైఫ్లోనో గతంలో మిమ్మల్ని వదిలిపెట్టేసేసి, మిమ్మల్ని బాధకు గురి చేసేసి, తన స్వార్థం తను చూసుకొని మిమ్మల్ని మీరు అడిగితే ఏ క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వకుండా, మీకు ఏ సమాధానం చెప్పకుండా మిమ్మల్ని బాధ పెట్టి, మిమ్మల్ని బ్యాక్ స్టాప్ చేసి, మీకు ఏది చెప్పకుండా సడన్గా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన పర్సన్, మీరు ఊహించుకున్నది, మీరు ఆశపడ్డది అదంతా తలకిందుగా అయిపోయి మీ లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్గా తుఫాన్ చెలరేగి మిమ్మల్ని బాధకు గురి చేసేసి, మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచేసేసి, మిమ్మల్ని విపరీతంగా బాధకు గురి చేసేసి, అన్ఎక్స్పెక్టెడ్గా మిమ్మల్ని హెల్త్ పరంగా ప్రతిదీ మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిన పర్సన్ మీకు మిమ్మల్ని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్, మిమ్మల్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో వదిలేసేసి, మీకు నమ్మక ద్రోహం చేసి, తన స్వార్థం తను చూసుకొని మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన పర్సన్ వెళ్ళిపోయారు. మీరు ప్రేమగా దగ్గరకైనా మీరు ఎంత ప్రేమ చూపించేసినా కాదని వెళ్ళిపోయిన పర్సన్ ఇప్పుడు మీరు ప్రజెంట్గా ఎలా ఉన్నారు అని అంటే, అలాంటి సిచ్యువేషన్లో నుంచి మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నా, మీ లైఫ్లో వేరే వాళ్ళు వచ్చేసి ప్రపోజ్ చేసిన మీ ఆలోచనలు మాత్రం జరిగిపోయిన వాటి మీదనే ఉన్నాయి. ఇలా ఎందుకు జరిగింది, ఇంత సడన్గా హార్ట్ బ్రేక్ ఎందుకు అయింది, నన్ను ఎందుకు ఇలా మోసం చేశారని చెప్పేసానని విపరీతంగా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీకు మీరే, మీలో మీరే అవేకనింగ్ అవుతున్నారు. మీరు ఎవరిని నమ్మేలా లేరు. నాకు జరిగిపోయిన ఇంత అన్యాయానికి న్యాయం జరుగుతుందా జరగదా, నన్ను ఇంత బాధ పెట్టిన పర్సన్ కర్మ అనుభవిస్తారా లేదా, ఎందుకు నాకే ఎందుకు ఇలా జరిగిందని చెప్పేసానని మీరే సైలెంట్ మోడ్గా వెళ్ళిపోయారండి. అయినా కూడా మీరు మామూలుగా మీరు యూట్యూబ్లో వర్క్ చేయడం కానీ, ఇది ఆఫీస్లో వర్క్ మీరు ఏదైనా ఎంప్లాయ్ అయి ఉండొచ్చండి, యూట్యూబ్లో వర్క్ చేసేవాళ్ళు కానీ. సో దాన్ని ఏమంటారబ్బా, మీకు ఆఫీస్ ఉండటం కానీ, మీరు ఆన్లైన్లో వర్క్ చేయటం కానీ బహుశా మీరు చేస్తుండొచ్చు. అయినా కూడా మీ పర్సన్ మీరు మర్చిపోలేక, మిమ్మల్ని బాధపెట్టిన పర్సన్ ఎవరితోనైనా మాట్లాడుతున్నారా, ఆన్లైన్లోకి ఎప్పుడు వస్తున్నారు, వెళ్తున్నారు, ఇంకెవరితోనన్నా వాళ్ళు లైఫ్ని లీడ్ చేస్తున్నారా ఏంటి అని చెప్పేసి వాళ్ళ మీద మీరు నిఘా వేసేసి గతం గురించి ఆలోచించుకుంటూ ఉన్న పలంగా అలా వద్దనుకున్న అలాంటి ఆలోచనలు రావటం, ఈరోజు మీకు జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తూ మళ్ళీ తన మెమోరీస్ మీకు గుర్తుకొచ్చేసేసి తన ఫొటోస్ చూస్తూ, తన పిక్స్ చూస్తూ, తన మెసేజ్ చూస్తూ కాల్ చేస్తారా, నిజంగా ఈ పర్సన్ మళ్ళీ నా లైఫ్లోకి వస్తారా, కాల్ చేస్తారా అని చెప్పేసానని మీరు ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ని పదే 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 ఆలోచిస్తూ ఉంటారండి. ఈరోజు మీరు మళ్ళీ నా లైఫ్లో గ్రోత్ ఉంటుందా, వెళ్ళిపోయిన పర్సనే వస్తారా, లైఫ్లో గ్రోత్ ఉంటుందా ఉండదా, నేను ఎలా ముందుకెళ్ళగలుగుతాను, నేను ఎలా చేయగలుగుతాను, నాకు న్యాయం జరగదా అని మీరు ఆలోచిస్తున్నారండి. పైకి మాత్రం the empress, మీరు ఎంప్రర్లా అన్నీ సఫిషియెంట్గా ఉన్న పర్సన్ అండి. మీకు అందం, మనీ, జాబ్, సొసైటీలో మంచి పేరు అన్నీ మీకు సఫిషియెంట్గా ఉన్నాయండి. అయినా కూడా చిన్న వెళ్తే వెళ్ళిపోయిన పర్సన్ మళ్ళీ వస్తారా రారా అని ఆలోచనలు, మీకు న్యాయం జరుగుతుందా జరగదా, జస్టిస్ జరుగుతుందా జరగదా, ఇంత స్ట్రగుల్ అయ్యాను, ఇంత బాధపడ్డాను, సడన్గా నా లైఫ్లో ఇలా the tower moment జరిగింది. ఆల్రెడీ నాకు తెలిసి జరిగింది, లేదంటే ఈరోజు జరగబోతుంది. కొంతమందికి మాత్రం ఆల్రెడీ జరిగిపోయింది, కొంతమందికి మాత్రం టవర్ సిచ్యువేషన్ మాత్రం రాబోతుంది. ఇలా సడన్గా ఇంట్లో అన్ఎక్స్పెక్టెడ్గా ఏదన్నా సాడ్గా, హెల్త్ ఏదైనా సరే, బిజినెస్ లాస్, మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని మోసం చేసి చేయటము, మీరు ఎవరిని నమ్మకుండా గుడ్డిగా మాత్రం ఎవరిని నమ్మకండి దయచేసి. ఇదేదో జరగబోతుంది ఎవరి లైఫ్లోనో. ఆల్రెడీ కొంతమంది లైఫ్లో జరిగిందండి, వాళ్ళకి జస్టిస్ జరగబోతుందండి. ఆల్రెడీ జరిగిన వాళ్ళకి ఈ టవర్ సిచ్యువేషన్, ఆల్రెడీ జరిగిన వాళ్ళకి టవర్ సిచ్యువేషన్ వాళ్ళకి జస్టిస్ జరగబోతుందండి, వాళ్ళకు న్యాయం జరగబోతుంది. కొందరికేమో ఈ టవర్ సిచ్యువేషన్ రాబోతుంది, మరి కొందరికేమో ఆల్రెడీ జరిగింది, వాళ్ళకి మాత్రం జరిగిన వాళ్ళకి మాత్రం జస్టిస్ జరగబోతుందండి, న్యాయం జరగబోతుంది. త్రీ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫికేషన్ తెద్దాం. త్రీ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫికేషన్. ఎస్ అండి, Eight of Wands. Yes, bottom of the deck. మీకు న్యాయం జరుగుతుందండి. ఆల్రెడీ టవర్ మూమెంట్ జరిగిన వాళ్ళకి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ జరిగిపోయి పూర్తిగా హీల్ అయిపోయి తన పని తను చూసుకునే వాళ్ళకి జరిగిందేదో జరిగిపోయింది, వాళ్ళని వదిలిపెట్టాడు దేవుడు, ఖచ్చితంగా నాకు న్యాయం చేస్తాడు అనుకున్న వాళ్ళకైతే కంప్లీట్గా వాళ్ళకైతే న్యాయం జరుగుతుందండి. వాళ్ళకి కూడా 8 డేస్ 8 వీక్స్ లోపల వాళ్ళకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందండి. ఆల్రెడీ కంప్లీట్గా హీల్ అయిపోయిన వాళ్ళకండి నేను చెప్తుంది. ప్లీజ్ ఏంజల్స్, చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు మీ గైడెన్స్ ఏంటి? మా చూస్తున్న పర్సన్స్ ఎవరో? మేషం, వృషభం, మిథునం, కన్యా, లిబ్రా, మీనం ఈ రాశులు కనపడుతున్నారండి. ఎనీవే రాశుల ప్రకారంగా అయితే ఈ రాశులు అంటే అది పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు. కాకపోతే ఈ రీడింగ్ ఎవరికి రెజినేట్ అయితే వాళ్ళు తీసుకోండి, రెజినేట్ అవ్వకపోతే లీవ్ it, వదిలేసేయండి. కానీ ఈరోజు మాత్రం సడన్గా tower situation, heart break situation ఎవరికో జరగబోతుంది. ఆల్రెడీ జరిగిన వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం జరుగుతుంది. అది ప్లీజ్ ఏంజల్స్. ఎస్ ఎస్ అండి, కనిపిస్తుంది అనుకుంటా. ఆల్రెడీ టవర్ సిచ్యువేషన్ జరిగిన వాళ్ళకి, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయిన వాళ్ళకి ఎస్ వాళ్ళకి న్యాయం అయితే, జస్టిస్ అయితే పక్కా జరుగుతుందండి ఆ వారాహి తల్లి దయ వల్ల.
సక్సెస్ మీ కెరియర్ కానీ మీ లవ్ కానీ, మళ్ళీ మీకు కొత్త పర్సన్ ఎవరైనా మీ లైఫ్లో వచ్చినా వాళ్ళతో సక్సెస్. కంప్లీట్గా మీరు హీల్ అయిపోయిన పర్సన్స్కే చెప్తున్నానండి, సక్సెస్ అండి. మీ హెల్త్ ఇంప్రూవింగ్ హెల్త్ అండి. ఆ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ నుంచి, మీ టవర్ సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడి మీ హెల్త్ రికవర్ అవుతుంది. మీకు సక్సెస్ ఉంటుంది. మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయండి. Improving health, ask for help from others అండి. నీడీ పీపుల్స్కి ఎవరికైనా హెల్ప్ చేయండి. ఇదండి నా రీడింగ్. ఈరోజు మీకు ఇలా జరగబోతుంది, జాగ్రత్తగా ఉండండి. ఎనీవే ఎవరికో కానీ తెలియదు మనకి. ఆల్రెడీ టవర్ సిచ్యువేషన్ జరిగిన వాళ్ళకి మాత్రం సక్సెస్ అవుతున్నది. కొంతమందికి మాత్రం ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో జరగబోతుంది. జాగ్రత్తగా ఉండండి, పాజిటివ్గా ఉండండి, అప్రమత్తంగా ఉండండి అండి. మనకు మనమే వాల్యూ ఇచ్చుకోవాలండి. అతిగా ఎవరిని నమ్మకూడదు, భగవంతుని తప్ప ఎవరిని నమ్మొద్దండి. ఈ రోజులు అలా ఉన్నాయి. Thank you అండి. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనబడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్స్ కోసం మీకు అవసరమైతే మెసేజ్ చేయండి, కాల్ చేయండి. Thank you అండి. Thank you.